జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీ స్వామీజీ వారి ఆశీస్సులతో అమ్మవారి యొక్క నివాస స్థానమైన మణిద్వీపం గురించి మనం తెలుసుకోబోతున్నాం. శ్రీమత్ పరదేవతాయై నమః. శ్రీ మణిద్వీప వర్ణనం. అమ్మవారి యొక్క నివాస స్థానమే సర్వోత్తమమైన నిలయమే మణిద్వీపం. శ్రీ వ్యాస భగవానుడు గాయత్రి మంత్ర విశేషాలని చెప్తూ జనమేజయ మహారాజుకి ఇలా చెప్పసాగాడు. అతఃపరం మణిద్వీపవర్ణనం శృణు సుందరం యత్పరస్థానమాధ్యాయ భువనేశ్య భవారణే. ఓ రాజా, సుందరమైన మణిద్వీప వర్ణన గురించి చెప్తాను విను. ఆ మణిద్వీపం అన్నింటికీ మూల కారణమైన భువనేశ్వరి మాతకు ఒక గొప్ప ఇల్లు. ఓ మహారాజా, బ్రహ్మలోకం పైన సర్వలోకం ఉందని విన్నావా? దానినే మణిద్వీపం అంటారు. మణిద్వీప సయే వాస్తి ఎత్రదేవి విరాజతే. అక్కడే శ్రీ భువనేశ్వరీ దేవి నివసిస్తూ ఉంటుంది. సర్వస్మాదధికో యస్మాత్ సర్వలోకస్తతస్మృతః పురా పరాంబయైవాయం కల్పితో మనసేచ్ఛయ. అన్ని లోకాల కన్నా అన్ని విధాలా అధికమైన లోకం కావటం వల్ల మణిద్వీపాన్ని సర్వలోకమని అంటారు. పరాంబిక తన మనస్సంకల్పంతో ఈ లోకాన్ని సృష్టించింది. ఆ మూల ప్రకృతి దేవి అన్ని లోకాల కన్నా ముందుగా తన నివాసార్థం ఈ లోకాన్ని నిర్మించుకుంది. ఇది కైలాసం, వైకుంఠం, సత్యలోకం మాత్రమే కాక గోలోకానికన్నా శ్రేష్టమైనది, ఎంతో సుందరమైనది. అందువల్ల దీనిని సర్వలోకం అంటారు. ఈ త్రిలోకాలలో ఈ లోకం కన్నా మించిన సుందరమైన లోకం మరొకటి లేనే లేదు. ఛత్రీభూతం త్రిజగతో భవసంతాపనాశకం ఛాయాభూతం తదేవాస్తి బ్రహ్మాండానాంతు సత్తమ. ఇది మూడు లోకాలకు గొడుగులాంటిది. దీని నీడలోనే బ్రహ్మాండాలన్నీ చల్లగా మనుగడ సాగిస్తున్నాయి. ఇది సంసార తాపాన్ని నశింపజేస్తుంది. ఇది బహుయోజనాల విస్తీర్ణం కలిగి ఎంతో గంభీరంగా ఉంటుంది. ఈ మణిద్వీపానికి నాలుగు వైపులా సుధా సముద్రం ఉంది. ఆ సుధా సముద్రం గాలి తాకిడికి ఎగిరిపడే తరంగాలతో, రత్నాలు దొరికే ఇసుక తిన్నెలతో, దక్షిణావర్తం లాంటి శంఖాలతో, రంగురంగుల చేపలతో కన్నుల పండుగగా ఉంటుంది. తరంగాల తాకిడితో, గాలితో, వెదజల్లుతున్న నీటి తుంపరలతో మణిద్వీపమంతా ఎప్పుడూ సుఖంగా చల్లగా ఉంటుంది. రకరకాల జెండాలతో అటూ ఇటూ ప్రయాణం చేస్తున్న అందాల పడవలతో మనోహరంగా ఉంటుంది. దాని పొడవైన తీరాలలో చక్కని బంగారు చెట్లు వరసగా ఉన్నాయి. ఈ బంగారు చెట్ల వరుస దాటిన తర్వాత ఇనుప ప్రాకారం కనిపిస్తుంది. ఏడామడల ఎత్తులో ఇనుముతో నిర్మించబడిన దృఢమైన ప్రాకారం. అనేక శస్త్రాస్త్రాలను ఉపయోగించి యుద్ధం చేయటంలో నేర్పులైన రక్షకులు వీరోత్సాహంతో ఆ ప్రాకారం మీద కాపలాగా తిరుగుతూ ఉంటారు. దానికి నాలుగు ద్వారాలున్నాయి. ప్రతి ద్వారం వద్ద వందల కొద్దీ ద్వారపాలకులు కాపలా కాస్తూ ఉంటారు. వారిలో అనేక గణాలున్నాయి. వారందరూ దేవీ భక్తులు. జగదంబికను దర్శించాలని దేవీ భక్తులైన దేవతలు వస్తూ ఉంటారు. వారి వెంట వచ్చే గణాలు, వారి వారి వాహనాలు ప్రతి ద్వారం వద్ద కనిపిస్తూ ఉంటాయి. వారి వేలాది విమానాల గంటల చప్పుళ్ళు వారి గుర్రాల సకిలింపులు, వాటి డెక్కల టకటక ధ్వనులు దిక్కులకి చిల్లులు పడేటట్లుగా మార్మోగుతూ ఉంటాయి. అక్కడ దేవీ పరివారం చేతిలో కర్రలు పట్టుకొని కిలకిల రావాలు చేస్తూ గోల చెయ్యొద్దు అని దేవసేవకులను అదిలిస్తూ ఉంటారు. ఆ కోలాహలం మధ్యలో ఎవరు ఏది మాట్లాడినా, ఎవరు ఏమి చప్పుడు చేసినా తెలియదు, వినిపించనే వినిపించదు. ఒకరి మాట మరొకరికి వినిపించదు. ఈ ప్రాకారం దాటి వెళ్ళగా అక్కడ అడుగడుగునా చల్లగా, తీయగా, స్వచ్ఛంగా ఉన్న ఎన్నో సరస్సులు కనిపిస్తాయి. అక్కడ రకరకాల రత్నమయమైన వృక్షాల ఉద్యానవనాలు ఉన్నాయి. ఈ ఇనుము ప్రాకారం దాటిన తర్వాత కంచు ప్రాకారం కనిపిస్తుంది. లోపల వైపు మహాసారధాతువుతో నిర్మించబడిన ప్రాకారం ఇది. ఈ కంచు ప్రాకారం ఆకాశాన్ని తాకుతోందా అన్నట్లుగా కనిపిస్తుంది. ఇనుము ప్రాకారం కన్నా ఇది వంద రెట్లు గొప్పది. కంచు ప్రాకార గోపురద్వారాలు చాలా ఎత్తుగా ఉంటాయి. చెట్లలో ఎన్ని జాతులున్నాయో అన్ని జాతుల చెట్లు ఇక్కడ కనిపిస్తాయి. ఆ చెట్లు నిరంతరం లేత చిగుర్లు తొడుగుతూ రంగురంగుల పూల గుత్తులతో, తీయని పళ్లతో శోభిస్తూ ఉంటాయి. అక్కడ పనస, వకుల, లోద్ర, కర్ణికార, శింశుప, దేవదారు, కాంచనార, మామిడి, సుమేరు, లికుచ, హింగుల, హేల, లవంగ, కటుపల, పాటల, ముచుకుంద, ఫలిని, వెదురు చెట్లు, జగనేఫల, తాల, తమాల, సాల, కంకోల, నాగ, భద్రక, పున్నాగ, పీలవ, సాల్వక, కర్పూర, అశ్వకర్ణ, అశ్వకర్ణ, హస్తికర్ణ, తాళపర్ణ, దాడిమీగనిక, బంధుజీవ, జంబీర, కురండక, చాంపేయ, కనకద్రుమ, కాలాగురుద్రుమ, చందన, ఖర్జూర, యూథిక, ఇక్షు, క్షీరవృక్ష, కదిర, చించ, భల్లాతక, రుచక, కుటజ, బిల్వ వృక్ష, తులసీవన, మల్లికావన మొదలైన వృక్షాల వనాలు, తోటలు బహు సౌమ్యంగా, బహు రమ్యంగా ఉంటాయి. ఇలా అక్కడ వివిధ వృక్షాలు, వనాలు, ఉపవనాలు వందల కొద్దీ దిగుడుబావులో ఎంతో అందంగా, శోభాయమానంగా ఉంటుంది. ఆ చెట్లపై కూసే కోయిలల కుహూ కుహూ నాదాలు, గండు తుమ్మెదల భ్రమర నినాదాలు చెవులకు పండుగ చేస్తాయి. చెట్లు దట్టమైన నీడను ఇస్తూ ఉంటాయి. ఆ చెట్లు అనేక రకాల పక్షులకు నివాసయోగ్యమై ఉన్నాయి. అక్కడ ఫలరసాలు నదులులాగా ప్రవహిస్తూ ఉంటాయి. భూములు వాటితో ఇంపుగా ఉంటాయి. చిలుకలు, గోరువంకలు, పావురాలు, రాయంచులు మొదలైన పక్షుల రెక్కల గాలులతో చెట్ల కొమ్మలు ఊగుతూ ఉంటాయి. ఇటువంటి చెట్ల సువాసనలు విరజిమ్మే గాలులతో అక్కడి వనాలు పరిమళాలతో గుబాలిస్తూ ఉంటాయి. ఆ వనాలలో జింకల గుంపులు అటూ ఇటూ గంతులు వేస్తూ పరిగెడుతూ ఉంటాయి. అక్కడ నెమళ్లు నర్తిస్తూ ఉంటాయి. వాటి క్రేంకారాలు నలుదిక్కులకు వ్యాపిస్తూ ఉంటాయి. ఈ విధంగా మణిద్వీపం ఎంతో సుఖదాయకంగా, మధురమైన శబ్దాలతో, తేనెలు స్రవించే చెట్లతో, వనాలతో శోభిస్తూ ఉంటుంది. ఇక కంచు ప్రాకారం దాటిన తర్వాత తామ్ర ప్రాకారం కనిపిస్తుంది. తామ్ర ప్రాకారం చతురస్రాకారంలో ఏడామడల ఎత్తులో ఉంది. కంచు రాగి ప్రాకారాల మధ్యలో కల్పవృక్ష వనాలున్నాయి. వాటి పుష్పాలు బంగారు పుష్పాల్లా అందంగా ఉంటాయి. వాటి ఆకులు బంగారు రేకుల్లాగా, వాటి ఫలాలు వాటి విత్తనాలు రత్నాల్లాగా కాంతితో ప్రకాశిస్తూ ఉంటాయి. వాటి కమ్మని పరిమళం పదామడల దూరం వరకు వ్యాపిస్తూ ఉంటుంది. ఆ కల్పవృక్ష వనంలో వసంతుడు రాత్రి పగలు అనే తేడా లేకుండా వసంత శోభను రక్షిస్తూ ఉంటాడు. ఆ వసంతరాజు పూల గొడుగు క్రింద పూల సింహాసనంపై కూర్చొని పూల కిరీటం ధరించి, పూల సొమ్ములను ధరించి, పూతేనియలను త్రాగుతూ మత్తెక్కి ఉంటాడు. మధుశ్రీ, మాధవశ్రీ అనేవారు ఆయన భార్యలు. వారెప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ ఉంటారు. వసంతరాజు వారితో కలిసి హాయిగా విహరిస్తూ ఉంటాడు. పూల బంతులతో ఆడుతూ ఉంటాడు. ఇలా తేనెలు జాలువారే ఆ కల్పవనం ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆ తోటలోని వాసనలు పది ఆమడల చుట్టూ వ్యాపించి ఉంటాయి. ఆ పూల వాసనలతో గానాలు చేసే గంధర్వులను మైమరిచిపోయేలాగా చేస్తూ ఉంటాయి. అక్కడ గంధర్వ దంపతులు పరస్పరం ప్రేమానురాగాలతో హాయిగా విహరిస్తూ ఉంటారు. ఆ వసంత శోభ కోరికలను కలిగిస్తూ ఉంటుంది. అక్కడ గల చల్లని మంచినీటిని రకరకాల ప్రాణులు తాగుతూ ఉంటాయి. కంచు ప్రాకారం దాటిన తర్వాత సీస ప్రాకారం ఉంది. అది ఏడామడల ఎత్తులో ఉంది. రాగి, సీసం మధ్యలో సంతానికా వృక్షాల వనం ఉంది. ఆ వృక్షాల పువ్వుల పరిమళ గంధం కూడా పది యోజనాల దూరం విస్తరించి ఉంటుంది. అందులోని పువ్వులు బంగారు కాంతులతో ఎప్పుడూ వెలిగిపోతూ ఉంటాయి. వాటి ఫలాలు మధురంగా ఉంటాయి. ఈ ఉద్యానవనానికి గ్రీష్మ ఋతువు నాయకుడుగా ఉన్నాడు. అతని భార్యలు శుక్రశ్రీ, శుచిశ్రీ. సంసార తాపాలకు భయపడిన వారు ఆ వృక్షాల క్రింద విశ్రాంతిని పొందుతూ ఉంటారు. అక్కడ ఎంతో మంది దేవతలు, సిద్ధులు నివసిస్తూ ఉంటారు. నవవిలాసినులు పూమాలలు ధరించి చేతిలో విసనకర్రలు పట్టుకొని గుంపులు గుంపులుగా విలాసంగా తిరుగుతూ ఉంటారు. అక్కడ గల ప్రాణులు చల్లటి మంచినీటిని త్రాగుతూ ఉంటారు. సీస ప్రాకారం దాటిన తర్వాత అందమైన ఇత్తడి ప్రాకారం ఉంది. ఆరకూటమయమైన ఇత్తడి ప్రాకారం. ఇది కూడా ఏడామడల ఎత్తులో ఉంది. సీసం ఇత్తడి ప్రాకారాల మధ్యలో హరిచందన వృక్షాల వనముంది. ఆ వననాయకుడు వర్ష ఋతువు. అతని కన్నులు మెరుపుల్లాగా పింగళ వర్ణంలో ఉంటాయి. ఆయన మేఘ కవచాన్ని ధరించి అతడు మాట్లాడితే మేఘాలు గర్జించి పిడుగులు పడుతున్నట్టుగా ఉంటుంది. ఆయన ఇంద్రధనస్సుని చేతపట్టి వెయ్యి ముఖాలుగా వానలు కురిపిస్తూ వనాన్ని శోభింపజేస్తూ ఉంటాడు. నభశ్రీ, నభస్యశ్రీ, స్వరస్య, రస్యమాలిని, అంబాదుల, నిరత్ని, అభ్రయంతి, మేఘయంతి, వర్షయంతి, క్షిపుణిక, వారిధార, మదవిహ్వల అనే పన్నెండు మంది మదవతులైన శక్తులతో వర్ష ఋతువు వినోదిస్తూ ఉంటాడు. ఆ ప్రదేశంలో వృక్షాలన్నీ ఎప్పుడూ చిగురు తొడిగే ఉంటాయి. కొత్త తీగలు అల్లుకుంటూ ఉంటాయి. ఆ ప్రదేశం పచ్చని పైరులతో అందంగా ఉంటుంది. అక్కడి నదీ నదాలు నిత్యము పారుతూ హృదయానికి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. సరస్సులోని కలుషిత జలాలు రాగుల హృదయాల్లాగా ఉంటాయి. అక్కడ శ్రీదేవి మహోత్సవాలు జరిపే దేవతలు, సిద్ధులు తమ ధర్మపత్నులతో కలిసి నివసిస్తూ ఉంటారు. అక్కడ వాపీకూప తటాకాలు అమ్మవారి సేవకు ఉపయోగపడుతూ ఉంటాయి. ఇత్తడి ప్రాకారం తరువాత పంచలోహమయ ప్రాకారం ఉంది. ఇత్తడి పంచలోహ ప్రాకారాల మధ్యలో మందారవనం ఉంది. మందార చెట్లు పూల తీగలతో ఎర్రని చిగుళ్లతో శోభిస్తూ ఉంటాయి. ఏ రోగమూ లేని శరదృతువు ఆ వనానికి అధిదేవత. ఆయనకు ఇషులక్ష్మి, ఊర్జలక్ష్మి అనే ఇద్దరు భార్యలు. అక్కడ సిద్ధులు తమ భార్యలతో కలిసి నివసిస్తూ ఉంటారు. పంచలోహ ప్రాకారం దాటిన తరువాత ఏడామడల ఎత్తులో ఎత్తైన శిఖరాలతో వెండి ప్రాకారం తలతలా మెరుస్తూ ఉంటుంది. పంచలోహ వెండి ప్రాకారాల మధ్యలో పారిజాత వృక్షాల వనం ఉంది. వాటి పరిమళాలు పదామడల వరకు వ్యాపించి దేవీ పూజలు చేసే భక్తులకు ప్రసన్నత చేకూరుస్తూ ఉంటాయి. ఆ వనానికి అధిపతి హేమంత ఋతువు. అతడు తన గణాలతో, ప్రేమాప్యాయతలతో అనురాగవతుల మనస్సులను పరివశింపజేస్తూ ఉంటాడు. అతని భార్యలు సహస్రీ, సహస్యశ్రీలు. అక్కడ దేవీవ్రతాలు ఆచరించే సిద్ధులు నివసిస్తూ ఉంటారు. ఆ వెండి ప్రాకారం దాటిన తర్వాత బాగా కాలిన మేలిమి బంగారం యొక్క మెరుపులతో మెరుస్తూ బంగారు ప్రాకారం ఎత్తుగా ఉంటుంది. వెండి బంగారు ప్రాకారాల మధ్యలో కదంబవన వాటిక ఉంది. ఆ కదంబవన పూలతోనూ చిగుళ్లతో ఎంతో అందంగా శోభాయమానంగా ఉంది. అక్కడ కదంబ మదిర ధారలు వేల వేల ధారలుగా పరవళ్లు త్రొక్కుతూ ప్రవహిస్తూ ఉంటాయి. ఆ కదంబ రసాన్ని త్రాగటం వల్ల ఆత్మానందం లభిస్తుంది. కదంబవనానికి అధిపతి శిశిర ఋతువు. అతని భార్యలు తపశ్రీ, తపస్యశ్రీలు. అతడు వారితో కలిసి ఆ వనమంతా తిరుగుతూ ఆనందిస్తూ ఉంటాడు. అక్కడ మహాసిద్ధులు రకరకాల గణాలతో దేవీ ప్రీతికై దానాలివ్వడానికి సిద్ధంగా ఉంటారు. వారు తమ తమ భార్యలతో కలిసి సుఖభోగాలను అనుభవిస్తూ సంతోషంగా ఉంటారు. ఆ బంగారు ప్రాకారం తరువాత ఏడామడల ఎత్తులో పుష్పరాగమయ ప్రాకారం ఉంది. అది ఎర్ర కుంకుమలాగా ఉంటుంది. అక్కడి నేల, వనాలు, ఉపవనాలు అన్నీ పుష్పరాగమయంగా ఉంటాయి. అక్కడ రత్నాల చెట్లు, పుష్పరాగమయ చెట్ల పాదులు అందంగా ఉంటాయి. అక్కడ రత్న ప్రాకారం ఉంది. అక్కడ చెట్లు, పక్షులు, వనభూములు అన్నీ కూడా రత్నమయంగా ఉంటాయి. మండపాలు, స్తంభాలు, సరోవరాలు, కమలాలు అన్నీ రత్నమయమే. ఇది ఇతర ప్రాకారాల కన్నా లక్ష రెట్లుగా ప్రకాశిస్తూ ఉంటుంది. పుష్పరాగమయ ప్రాకారంలో దిక్పాలకులు ఉంటారు. ప్రతి బ్రహ్మాండంలో ఉండే దిక్పాలకులకు వీరు సమిష్టి రూపాలు. ఆ ప్రదేశానికి తూర్పు వైపు ఎత్తైన శిఖరాలు గల అమరావతి పట్టణం ఉంది. ఎన్నో వనాలతో అలరారుతూ ఉంటుంది. అక్కడ వేల ఇంద్రుల తేజస్సు గల మహేంద్రుడు వజ్రపాణి అయి ఐరావతం ఎక్కి దేవసైన్యంతో కలిసి ప్రకాశిస్తూ ఉంటాడు.
అక్కడ వేలాది స్వర్గాల కన్నా ఎక్కువ శోభ ఉంటుంది. అక్కడ శచీదేవి దేవతా స్త్రీలతో కలిసి ఉంటుంది. ఆ పట్టణానికి ఆగ్నేయంలో అగ్నిపురం ఉంది. అగ్నిదేవుడు అక్కడ స్వాహా స్వధ అనే తన భార్యలతో కలిసి వాహన భూషణ దేవగణాలతో కలిసి దర్శనమిస్తూ ఉంటాడు. దక్షిణ దిక్కులో యమపురం ఉంది. యమపురంలో యముడు దండధారి అయి చిత్రగుప్తుడు మొదలైన వారితో తన శక్తితో కలిసి ఉంటాడు. ఇక నైరుతి దిశలో రాక్షసులతో కలిసి నిజశక్తితో ఖడ్గాన్ని ధరించి నిరుత్తి విరాజిల్లుతూ ఉంటాడు. పడమటలో వరుణలోకంలో వరుణదేవుడు పాశాన్ని ధరించి ఉంటాడు. అతడు ఒక మహా మత్స్యాన్ని అధిరోహించి వారుణీ మదమత్త తన నిజశక్తి అయిన వరుణానితో జలజంతువులతో కలిసి ఆనందిస్తూ ఉంటాడు. వాయువ్య కోణంలో గల వాయుకోణంలో వాయుదేవుడు వాయుసాధన సంసిద్ధులైన యోగులతో కలిసి నివసిస్తూ ఉంటాడు. ఆయన ధ్వజహస్తుడై విశాలాక్షుడై మృగవాహనుడై వెలుగుతూ ఉంటాడు. మరుద్గణాల సేవలందుకుంటూ తన నిజశక్తితో కలిసి ఉంటాడు. ఇక ఉత్తర దిక్కులో యక్షలోకం ఉంది. అక్కడ వృద్ధి వృద్ధులనే శక్తులతో కలిసి యక్షరాజు కుబేరుడు విరాజిల్లుతూ ఉంటాడు. అతడు ధనానికే అధిపతి, ధనపతి, నవనిధులకు అధిపతి, మణిభద్రుడు, పూర్ణభద్రుడు, మణిమంతుడు, మణికంధరుడు, మణిభూషణుడు, మణిమాలధారి, మణికార్ముకుడు మొదలైన యక్ష సైన్యంతో కలిసి తన నిజశక్తితో కలిసి అధిక సంపదతో విరాజిల్లుతూ ఉంటాడు. ఆ పురానికి ఈశాన్య దిక్కులో మహారుద్రలోకం ఉంది. అది విలువైన రత్నాలతో నిర్మించబడి ఉంది. అక్కడ మహారుద్రుడు స్వయంగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఆయన మహోగ్రుడు, ప్రకాశిస్తున్న కనులతో అమ్ముల పొదిని ధరించి ఉంటాడు. ఎడమ చేతిలో ధనస్సుని ధరించి తనతో సమానమైన బలం గల ఎంతో మంది రుద్రులతో కలిసి ఉంటాడు. ఆ రుద్రులు వరాయుధాలను ధనస్సులు ధరించి ఉంటారు. వారి వికృత భీకర ముఖాల నుండి నిప్పులు కురుస్తూ ఉంటాయి. వారిలో కొందరు పది చేతులు, నూరు చేతులు, వేయి భుజాలు, పది పాదాలు, పది మెడలు, మూడు నేత్రాలు కలిగి భయంకరాకారులై కొందరు నేలపై, కొందరు ఆకాశంలో తిరుగుతూ ఉంటారు. అక్కడ రుద్రాధ్యాయంలో చెప్పబడిన రుద్రులు, భద్రకాళి మొదలైన వివిధ శక్తులు, డామర్యాది గణాలు, వీరభద్రాదులతో కలిసి మహారుద్రుడు నివసిస్తూ ఉంటాడు. అక్కడ ముండమాలాధరుడై, నాగకంకణుడై, నాగకంఠుడై, పులి తోలును ధరించిన వాడై, గజచర్మం ఉత్తరీయంగా కలవాడై, చితాభస్మాన్ని ఒంటి నిండా పూసుకొని ప్రమద గణాలతో కూడినవాడై, వివిధ శక్తులను జయ జయ ద్వానాలతో, డమరు నాదాలతో దిక్కులు పిక్కటిల్లేటట్టుగా ఉంటూ అట్టహాసంతో బ్రహ్మాండాన్ని బద్దలు చేసే శబ్దంతో ఆకాశాన్ని భయపెడుతూ భూత సంఘంతో కొలువుతీరిన ఈశానుడు అష్టమూర్తి అయిన మహారుద్రుడు విరాజిల్లుతూ ఉంటాడు.
భూత సంఘ సమావిష్టో భూతావాసో మహేశ్వరః ఈశాన దిక్పతి సోయం నామ్నా చేశాన ఏవ చ ఇతి శ్రీమద్దేవీ భాగవతే మహాపురాణే ద్వాదశ స్కంధే మణిద్వీపవర్ణనం నామ దశమోధ్యాయః.